ఆరోగ్యం, పోషకాహారం, విటమిన్లు సమృద్ధిగా కలిగింది అంటూ ప్రచార మాధ్యమాల్లో ఆ పండు తినండి, ఈ పండు తినండి అంటూ ఊదరగొట్టేస్తూ ఉంటారు. వాస్తవానికి ఆ పండు ఈ పండని కాదు, ఏ పండైనా ఆరోగ్యానికి మంచిది. పుష్కలంగా పోషక విలువలు కలిగి ఉన్నవి. శరీరానికి సమృద్ధిగా శక్తినిచ్చేవి. అయితే కొన్ని పండ్ల విషయంలో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పండ్లు అందరికీ అన్ని విధాలా సరిపోవు. కొన్ని రకాల అనారోగ్యాలు ఉన్నప్పుడు ఆ పండ్లకు కొంచెం దూరంగా ఉంటారు. సరిపోయే పండ్లను మాత్రమే తింటారు. అలాంటిదే ఈ స్టార్ ఫ్రూట్, అంటే నక్షత్ర ఫలం. ఇదేదో విదేశాల నుంచి వచ్చిందేం కాదండి. కొన్ని వందల ఏళ్లుగా మన దేశంలోనే పండేది. దక్షిణాసియా దేశాల్లో చైనా, ఫిలిప్పైన్స్, శ్రీలంక, నేపాల్, మలేషియా ఇలాంటి అనేక దేశాల్లో ఈ పండు విస్తారంగా పండుతుంది. మలేషియా అయితే ప్రపంచంలోకెల్లా అత్యంత ఎక్కువగా వీటిని సలాడ్లుగా ఎక్కువగా వాడతారు. ఈ ఫ్రూట్స్ ప్రపంచ దేశాల్లో కూడా విరివిగా వినియోగిస్తారు. అయితే ఇతర పండ్లులాగే అన్ని రకాల పోషక విలువలు ఉన్న పండైనా కొన్ని అనారోగ్యాలు ఉన్నవారు మాత్రం ఈ పండు వాడకూడదు. కిడ్నీ జబ్బులు ఉన్నవారు, ఇతర ఆక్సిటాక్సిన్స్ కలిగిన మందులు తీసుకుంటున్న వారు ఈ పండ్లు వాడకూడదని చెప్తారు.
स्याही जैसे गिर जाए दमे तहरीर कागज पर, स्याही जैसे गिर जाए दमे तहरीर कागज पर, मेरी किस्मत में यूं तस्वीर है शबा है हिजरन की, स्याही जैसे गिर जाए दमे तहरीर कागज पर। कहूँ क्या गर्म जोशी मैं कशी में शोला रुइया की, कि शाम खाना दिल आतिश में से फरोज़ा की।